అర్బన్ ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. రేపటి రోజున ఇరవై నాలుగు తేదీన దగ్గుపాటి ప్రసాద్ అన్నగారు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ కార్యక్రమం వేయడం జరుగుతుంది. దయచేసి అర్బన్లో ఉన్న అభిమానులు, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ యొక్క ఛాంబర్ సభ్యులు కూడా పాల్గొని దిగ్విజయం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే గత ప్రభుత్వం ఈ సర్పంచుల యొక్క వాళ్ళ డబ్బులని పదమూడు పద్నాలుగు ఆర్థిక సంఘం ద్వారా వచ్చిన ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలను దోచేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది. ఈ జగన్మోహన్ రెడ్డి గద్దె దించి తిరిగి సర్పంచులకు స్వర్ణయుగం రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ నామినేషన్ కార్యక్రమాన్ని ఒక గెలుపు విధంగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పేసి మరొక్క మారు మీ అందరికీ తెలియజేస్తూ ఈ నామినేషన్ కార్యక్రమం దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.